ఒక మాట వినిపించాలనే ఉద్దేశంతో ఇంతసేపు వినిపించాను నేను. ఆయన కూడా భయపడే సమస్య లేదు. అన్నిటికీ దిగే కలం పట్టాను, పోరాడతా. ఈ జీవోలు ఇటువంటి నియంతలు ఎంతమంది చూశాను, ఎంతమంది అధికారులు గొడుగులు పడతారో గొడుగులు లేకుండా చేయడం మాత్రం నేనే చేస్తాను. అది ఖచ్చితంగా ఈ చట్టాలన్నీ కాలరాయడానికే, ఈ జీవోలన్నీ కేవలం గవర్నమెంట్ ఆర్డర్ వర్కే, it's not act అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఎన్టీ రామారావు కూడా ఉన్నప్పుడు ప్రెస్ బిల్ని తీసుకొచ్చి ఏ విధంగా చేశాడో అదే మా నాయన కర్నూలు నుంచి పెద్ద ధర్నా కార్యక్రమం అంటే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఇదే మొదలైంది. ఇటువంటి జీవోలు నా కాలు కింద ధూళి లాంటి దాని విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
విలేకరుల ఐక్యత.
నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నా. ఎందుకంటే కృపవరం ఏ సవాలైనా ఆయన మాట్లాడతాడు, ఆ వాయిస్ నేను వినిపించాలనే ఉద్దేశంతో నేను వినిపిస్తాను తప్ప ఇంకోటి కాదు. నా తప్పులుంటే క్షమించాలని కోరుతున్నాను.
ఏ ప్రభుత్వం వచ్చినా, రాష్ట్రంలో ఏ పార్టీ నాయకుడు వచ్చినా కూడా జర్నలిస్టులకు సహాయం చేస్తారనేటువంటిది మనం కల్లా వాటన్నిటిని మనం చూడకూడదు. మనదంతా కూడా పోరాట మార్గమే. మనం ఎప్పుడూ పోరాటమే చేయాలి. మన సమస్యల కోసం మనం పోరాటం తప్ప ఏమీ లేదు. మనం ఐక్యంగా పోరాటం చేయాలి. ఇంతకుముందు ఎలా ఉండేది, ఈరోజు వన్ ఫార్టీ టూ జీవో, ఈరోజు ఈరోజు నేను వాట్సాప్లో ఒక మెసేజ్ చూశాను. దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డితో అన్నాడని, రాష్ట్రంలో దాదాపు నలభై వేల మంది జర్నలిస్టులు ఉన్నారు. ఈ నలభై వేల మంది జర్నలిస్టులను ఎలా కోత కోయాలి అనేటువంటి విషయాన్ని ఆయనతో అన్నాడు. అందుకే ఈరోజు వన్ ఫార్టీ టూ జీవో వచ్చింది. ఈ వన్ ఫార్టీ టూ జీవో వల్ల మొత్తం జర్నలిస్టుల అక్రిడేషన్లో కోత కోయడం జరిగింది. అక్రిడేషన్లో కోత కోయచ్చు, కానీ జర్నలిస్టులకు సంబంధించిన కళాన్ని కోత కోయగలరా? జర్నలిస్టుల కలంలో ఉన్నటువంటి పెన్లో ఉన్నటువంటి ఇంకును మీరు తీసేయగలరా? వాళ్ళ రాతే రాసే రాతలను మీరు అడ్డుకోగలరా? మన మిత్రుడు చెప్పినట్టు, గుంపుల వెంకటేశ్వర్లు చెప్పినట్టు, ఒక ముస్సోలిని అయితేనేం, హిట్లర్ అయితేనేం, ఎవడైతేనేం ఒక్కొక్కడు కూడా కళానికి భయపడిన వాడే. ఒక్క కలం వెయ్యి తుపాకులు వచ్చినా ఒక కళానికి భయపడతానన్నటువంటి నియంత్రణ మాట ఈరోజు పాలకులు గుర్తించుకోవాలి. ఖచ్చితంగా అన్ని కళాలు ఏకమైతే ఈ పాలకులు ఏమీ చేయలేవు. ఎన్ని జీవోలైనా తీసుకురాని, శాసనసభలో ఎన్ని చట్టాలైనా తీసుకురాని, జర్నలిస్టులు మాత్రం మన గుర్తింపును, మన రికగ్నిషన్ మనమే మనం కాపాడుకోవాలి. మనమే ఐక్యంగా పోరాటం చేయాలి. ఈరోజు ఒక కృపావరం, ఇంకొకరు ఇంకొకరు జర్నలిస్టులు ఈరోజు చేస్తున్నటువంటి ఇప్పుడు ఒక జర్నలిస్ట్ కుటుంబమే ఆత్మహత్య చేసుకుంది నదిలో దూకి, ఇంకో కుటుంబమే ఎట్లా ఆత్మహత్యలు చేసుకుని చనిపోతూ ఉన్నారు. మరి వీటన్నిటిని మనం ప్రభుత్వం చేస్తున్న హత్యలుగా మనం ఆనాడే చెప్పాము. మరి ఈరోజు జర్నలిస్టుల బతుకులు ఏ విధంగా తయారవుతున్నాయి అన్నటువంటిది. కాబట్టి వీటన్నిటి కోసం మనం పోరాటం చేయాలి తప్ప ఎవడో మనకు గుర్తింపిస్తాడు, ఎవడో గుర్తింపు కోసం మనం పోరాటం చేయాలి అనేది కాదు. మన గుర్తింపు కోసం మనమే పోరాటం చేయాలి. మన కళాలకి మనమే పదును పెట్టాలి. మన పెన్నులో ఇంకును మనమే, మన రాతల్ని మనమే పాలకులు తెలిసేటట్లు చేయాలి. మన ఐకమత్యాన్ని మనం వాళ్ళకు పాలకులకు గుర్తించేటట్లు చేయాలని చెప్పేసి నేను చెప్ చెప్తా ఉన్నా. ఈరోజు వన్ ఫార్టీ జీవో మీద అందరూ కూడా మనం ఈరోజు మొన్న పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. మరి ఆందోళన చేసి ప్రభుత్వానికి ఒక హెచ్చరికను కూడా ఇవ్వడం జరిగింది. ఆ దానికి అన్ని జర్నలిస్ట్ సంఘాలు కూడా మద్దతు పలికాయి. వాళ్ళందరూ కూడా మేము కూడా ఉన్నాం, మా గొంతు కూడా కలుపుతాం, మీ పోరాటంలో మన పోరాటంలో చేయి చేయి కలుపుతామని చెప్పేసి వాళ్ళంతా ముందుకు వచ్చారు. అన్ని ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ఎండగడుతూ వీళ్ళంతా కూడా మేమంతా మీ పోరాటానికి మద్దతుగా నిలబడతాం, మీ పోరాటానికి అండగా ఉంటామని చెప్పేసి వాళ్ళు ముక్తకంఠంగా చెప్పారు. అంటే ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? మరి నియంతలు మరి నియంతలు ఎలా పోయారు అనేటువంటిది మన గుంపుల వెంకటేశ్వర్లు ఆవేశం ఆవేశపూరితమైనటువంటి ప్రసంగంలో మనం చూసాం.
కార్యదర్శి గారు కీర్తిశేషులు మారుతి కృపావరం గారి సంతాప సభకు హాజరైనటువంటి జర్నలిస్టు సోదరులందరికీ, మిత్రులకు, ప్రజా సంఘాల నాయకులకు, సీనియర్ దళిత నాయకులు శ్రీ ఎగ్గోల్ జయరాజ్ సార్ గారికి మనస్ఫూర్తిగా డాక్టర్ బ్రాస్ స్వచ్ఛంద సంస్థ తరపున సామాజిక ఉద్యమాభివందనములతో జైభీములు తెలియజేసుకుంటూ కృపావరం గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. సోదరులారా, ఈనాడు ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉండేది పత్రిక, జర్నలిస్ట్. పెన్నుపోటుతో వాళ్ళు రాసిన అక్షరాలు ఈనాడు జనాన్ని చైతన్యపరుస్తాయి. మనము ఎన్నో చూస్తున్నాం. ఈనాడు పాలక వ్యవస్థలో జరుగుతున్న అవినీతిని ఎండగడుతూ అక్షర రూపంలో పత్రికల్లో రాస్తున్న జర్నలిస్టులందరినూ హతమారుస్తున్న సంఘటనలు మనం కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టులు రాజకీయ నాయకులు జర్నలిస్టులను రాజకీయ నాయకులు విభజించి పాలిస్తూ అనే విధంగా ఈనాడు వాడుకుంటున్నారు కాబట్టి ఈనాడు జర్నలిస్టులపై ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. వీటినన్నింటినీ ఎదుర్కోవడానికి జర్నలిస్టులు ఐకమత్యంగా ఉండాలి, కలిసికట్టుగా పోరాడాలి. ప్రభుత్వాలైనా ఎవరు అన్యాయం చేసినా, జర్నలిస్టుపై దాడి జరిగినా వారికి అండగా మేము ఎల్లప్పుడూ ఉంటామని మేము కోరుకుంటున్నాం.
ఈనాడు మనం చూస్తున్నాం, నిరంతరం బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపై నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయి. నా దళిత గిరిజన సోదరుల మర్మాంగాలను కోసి చంపి శవాలను కూడా కనిపించకుండా కనుమరుగు చేస్తూ ఉన్న ఈనాడు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి దళితులు ఎఫ్ఐఆర్లు నమోదు చేయించుకునే పరిస్థితిలో ఈనాడు లేరు. ఇవన్నీ మనం కల్లారా చూస్తున్నాం. కానీ వాస్తవాలను కొన్ని పత్రికలు రాయడం లేదు, కొన్ని పత్రికలు రాస్తున్నాయి. వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
వేదిక పైన ఉన్నటువంటి మిత్రులు, వేదిక ముందున్నటువంటి మిత్రులు, వివిధ జర్నలిస్టు యూనియన్ ప్రతినిధులు అందరికీ కూడా నమస్కారం. కృపావరం యొక్క మరణం జర్నలిస్టు లోకానికే కాకుండా ప్రతి సాంఘిక సేవ సేవకునికి, సోషల్ వర్కర్స్ కూడా ఒక తీరని లోటు అని చెప్పి నేను భావిస్తాను. కృపావరం గారు నాకు చాలా చిన్నప్పటి నుంచి తెలుసు. రెగ్యులర్గా నా దగ్గరకు వచ్చేవాడు, స్టూడెంట్గా, తర్వాత విలేకరిగా, తర్వాత పల్లె వెలుగు ఎడిటర్గా ఉన్నారా పల్లె వెలుగు. సో చాలాసార్లు ఏదైనా సలహా కోసం కానీ, అదేవిధంగా ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఒక జీల్ ఏదో చేయాలన్న తపన ఎప్పుడూ అతనిలో కనపడేది. అది కాబట్టి చాలా సన్నిహితంగా మాతో మె-, మెలగడం జరిగింది. మరి ఆయన పోవడం నిజంగా వ్యక్తిగతంగా కూడా నాకు చాలా విచారకరం, చాలా లోటు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మీ అందరి వేదన వింటుంటే అన్ని ప్రొఫెషన్లో కూడా ఉంది ఇది, అంతా అల్లకల్లోలం ఉంది ప్రపంచం, మన దేశం ముఖ్యంగా ఇన్ ఎవ్రీ ఫీల్డ్. గత సిక్స్ ఇయర్స్ ఆరేళ్లుగా ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా పతనమైపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ప్రజాస్వామిక విలువలు లేనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నాకు ఆంధ్రాక్షర ఎండి గారు ఒకరోజు ఫోన్ చేశారు. అప్పటికి నా ఫోన్ చెడిపోయింది, నంబర్లు లేవు, చూసి గుర్తుపట్టి ఒక వన్ ఫార్టీ టూ జీవో పైన మీరు గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తారా, మాకు సపోర్ట్ చేస్తారా అని అడిగారు. నేను యాక్చువల్గా వన్ ఫార్టీ టూ జీవో నేను సమగ్రంగా చదవలేదు, దాని రూల్స్ చదవలేదు. సరే, ఇప్పుడు న్యూ అక్రి అక్రిడేషన్ రూల్స్ వచ్చినాయి. స్టేట్ లెవెల్లో ఇన్ఫర్మేషన్ కమిషనర్ కమిటీ హెడ్గా ఉన్నారు, ఇక్కడ జిల్లా లెవెల్లో ఇక్కడ కలెక్టర్ గారు ఉన్నారు. దాంట్లో what are the provisions that are inimical towards the journalist అంటే దానికి ఒక క్రైటీరియా పెట్టినట్టున్నారు. ఆ కమిటీలలో వీళ్ళు మాత్రమే ఉండాలా, ఇరవై ఐదు వేల కాపీల పేపర్లు పబ్లిష్ అయ్యేటువంటి వాళ్ళే మాత్రమే ఉండాలంటే ఈ స్మాల్ జర్నలిస్టులు లేకపోతే చిన్న పేపర్లు ఇవన్నీ కూడా అక్కడ రిప్రజెంటేషన్ లేకుండా పోతే అక్రిడేషన్ అనేది లేకుండా పోతుంది అని నేను ప్రాథమికంగా ఒక అవగాహనకు వచ్చిన. నేను జస్ట్ అటు చూశాను. ఒకవేళ దీంట్లో మేము ఏదైనా చేయగలిగిన సహాయం ఉంటే సప్-, నేను మళ్ళీ మాట్లాడతానన్న ఆ రోజు ఆయనతో, నేను మళ్ళీ మాట్లాడుతాను, ఏదో బిజీ దేంట్లో ఉన్నాను, నేను మళ్ళీ మాట్లాడుతున్నాను. తర్వాత there was no occasion for us to interact on this issue. దీనిపైన తిరిగి మాట్లాడేదానికి అవకాశం దొరకలేదు. దీంట్లో మీ మనం అందరం కూడా ఒకటి గమనించాలా, జర్నలిస్టులు it's fourth pillar of democracy.
నాలుగు మూల స్తంభాలలో ప్రెస్ అనేది కూడా ఒక మూల స్తంభం. ప్రెస్ మూగపోతే ప్రజాస్వామ్యం మునిగిపోతుంది. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం పార్లమెంట్ కానీ, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కానీ, ఇప్పుడు మరి న్యాయ వ్యవస్థ, ఈరోజు పత్రికా వ్యవస్థ, మొదటి రెండు వ్యవస్థలు టోటల్గా మ్యూట్ అయిపోయినాయి, ఏం పని చేయటం లేదు. న్యాయ వ్యవస్థ బాధాకరంగా ఉంది. నేను కూడా ముప్పై ఏడు సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తా ఉన్న హైకోర్టులో ఇక్కడ న్యాయ వ్యవస్థ కూడా అత్యంత ప్రజా అత్యంత ప్రజా అవసరమైనటువంటి సమస్యలపైన, దేశ సమస్యలపైన, వ్యక్తిగత స్వేచ్ఛను కాపాడడంలో, ప్రజాస్వామ్య హక్కులను కాపాడడంలో, ప్రజాస్వామ్య వ్యవస్థలను కాపాడడంలో నిజంగా ఉదాసీనత అన్నటువంటిది ఒకటి న్యాయ వ్యవస్థలు కూడా ప్రవేశించింది. ఇంకా నాలుగోది మిగిలింది ప్రెస్. ఈ ప్రెస్ ఫ్రీడమ్ ఇప్పుడు జర్నలిస్టులకు అవకాశం లేకపోతే ఇప్పుడే మనోడు సత్యం చెప్తా ఉన్నాడు, మన గొంతులేం మూగబోవు, మనమేమో. నిజంగా ఒకవేళ ఈ మూడు వ్యవస్థల్లో ఎక్కడైనా లోటుపాట్లు ఎత్తి చూపించేటువంటి గురుతరమైనటువంటి బాధ్యత, హక్కు, రైట్ ప్రెస్కున్నదన్నటువంటి వాస్తవాన్ని మనం అందరం గమనించాలి. కాబట్టి మీరే ఈ విధంగా కష్టపడుతున్నారు అంటే దీనికి కారణం కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎందుకంటే పెయిడ్ మీడియా వచ్చింది, పెయిడ్ మీడియా అంటారు, మేనేజ్డ్ మీడియా అంటారు. ఈరోజు అంతా మేనేజ్డ్ మీడియానే. చిన్న ఇప్పుడు మెయిన్ మీడియా పేపర్స్ అని ఈరోజు ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ they are under the control of corporates. So వాళ్ళ కార్పొరేట్ ఇంట్రెస్ట్లు కాపాడడానికే ప్ర- ప్రయత్నం చేస్తారు తప్ప ప్రజా సమస్యలపైన చర్చించేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఆ రోజులకు మరి చెల్లు చీటి వచ్చిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడగలిగినది, ప్రజల హక్కుల కోసం నినదించగలిగినది, ప్రజల హక్కుల కోసం పోరాటం చేయగలిగినది ఉన్నటువంటి మధ్య తరహా మన చిన్న మీడియం ప్రెస్, తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఏదైతే పెట్టుకున్నారో ఇవే ఈరోజు నిజంగా ఆల్టర్నేటివ్ మీడియా రావడం వల్ల సామాన్య ప్రజలు కూడా తమ యొక్క సమస్యలను పబ్లిక్లకు తీసుకుపోయేటువంటి అవకాశం వచ్చింది. మరి అటువంటి ఈ స్మాల్ మీడియం ఏదైతే ఉన్నాయో ప్రెస్ కానీ లేకపోతే ఈ ఛానల్స్ కానీ దాంట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి జర్నలిస్టుకు మరి మోరల్గా కానీ మరికొక రకంగా కానీ అందరూ కూడా వాళ్ళని సమర్థించాలో, సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఈరోజు మీకు చెప్తా ఉన్నాను, ఒకసారి నేను అంతా సమగ్రంగా అది అధ్యయనం చేస్తాను. లీగల్గా మీ కొరకు దాంట్లో మేము ఏం చేయగలగము తప్పనిసరిగా. గవర్నమెంట్ అని కాదండి, ఇక్కడ మనం ముఖ్యంగా ఉన్నది ఏ గవర్నమెంట్ అయినా సరే, గవర్నమెంట్లు ఉన్నంత మాత్రాన మనం గవర్నమెంట్ వ్యతిరేక పనులు చేస్తుంటే ప్రజల సం- పక్కన మనం నోరు విప్పకపోతే ఒక పౌరునిగా మన బాధ్యతను విస్మరించినటువంటి వారం అవుతాం. So let us make the government to realize దాంట్లో ఉన్న తప్పేంటో గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడం అది తప్పు కాదు, అది ప్రభుత్వాన్ని విమర్శించినట్లు కాదు, న్యాయపరమైనటువంటి అవకాశాలను మనము మరి పరిశీలి చేయడంలో కూడా తప్పు కాదు. కాబట్టి ఇదేదో మనం ఒకవేళ వన్ ఫార్టీ టూ జీవోకి అగెనిస్ట్గా మాట్లాడితే అది యాంటీ గవర్నమెంట్ అని అని భావించాల్సినటువంటి అవసరం కూడా లేదు. దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను సరిదిద్దుకొని సక్రమంగా చేసి ఈరోజు ఇంతమంది నిలదీస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారంటే దీంట్లో లోపం ఉన్నట్టే కదా. మనం ఉదాహరణకు మనం చూస్తాం ఫార్ములాస్, ఈరోజు మూడు రైతు చట్టాలు దేశవ్యాప్తంగా ముప్పై నాలుగు రోజులుగా అకుంఠితంగా పోరాటం చేస్తున్నటువంటి రైతుల్లో మరి వాళ్ళకి వాళ్ళకి జవాబు చెప్పేదానికి అవకాశం లేదు, కానీ ఉద్యమాన్ని సప్రెస్ చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం కొనసాగుతూ ఉన్నాయి ఏదో ఒక రకంగా. అదే విధంగా ఇక్కడ జర్నలిస్టులు అడుగుతున్నటువంటి ఏదైతే ఉన్నదో దానికి వివరణ గవర్నమెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళని సాటిస్ఫై చేయాల్సినటువంటి బాధ్యత ఉంది, పత్రికా రంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ముఖ్యంగా ఈ చిన్న పత్రికలు వీటిని మనం అందరం కూడా మరి ప్యాటర్నైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా ఈ వన్ ఫార్టీ టూ జీవోకి సంబంధించి ఏదైనా మీ యొక్క ఇంట్రెస్ట్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రొవిజన్స్ ఏదైనా ఉంటే whether if they are legally not valid అన్న దానిపైన తప్పనిసరిగా అట్లా ఒకవేళ మీరు ఆ పోరాటం చేసినా లేకపోతే ఇంకొక మరి ప్రత్యక్ష పోరాటం మీరు ఏదైనా దీన్ని ప్రజాస్వామిక పద్ధతిలో ఏది చేసినా కూడా తప్పనిసరిగా న్యాయవాదిగా తర్వాత మా సంఘాల తరఫున కూడా మీకు ఎల్లప్పుడూ మీ వెంట ఉంటామని చెప్పి మరొకసారి మీకు అందరూ విజ్ఞప్తి చేస్తూ, నిజంగా కృపావరం జీవితకాలం ఎప్పుడు వచ్చినా అన్న మాకు ఆ జర్నలిస్టులకి ఈ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు నేను అక్కడికి పోతున్నా, నేను ఇక్కడికి పోతున్నా, నన్ను నువ్వు ప్ర- ప్రజా సమస్యల పైన నాకు మంచి ఆర్టికల్ ఒకటి తయారు చేయి, నేను నేను నా దాంట్లో వేస్తాను, ఇట్లా ఎప్పుడు ఏదొచ్చినా వ్యక్తిగత సమస్య పక్కకు పెట్టండి, మొత్తము సామూహిక సమస్యలు తన సమస్యగా భావించి జర్నలిస్టుల సమస్యలంతా కూడా తన సమస్యగా భావించి దానిలో హార్ట్ఫుల్గా తన హృదయాన్ని దాంట్లో పెట్టి పనిచేసినటువంటి వ్యక్తి అని మాత్రం నేను తప్పనిసరిగా చెప్పగలను. మరి అటువంటి వాళ్ళు అందరిలో ఆ స్పిరిట్ ఉంటే ఒకటి నేను మీకు అందరికీ మనం చేస్తున్నా, ఎక్కడున్నా కానీ డిసెన్సెన్స్ డిబేటు డిసెంట్ ఖచ్చితంగా ఉండాల్సిందండి. చర్చల్లో మనం ఒకరికొకరు మనము చర్చించుకున్నప్పుడు ఏమైనా మాట్లాడుకోండి, బయటికి మాత్రం అందరం ఒక్క వాయిస్ వినపడితే అప్పుడు ఏ ప్రభుత్వమైనా దిగి వస్తుంది అన్నటువంటి వాస్తవాన్ని మీరు జర్నలిస్టులందరూ కూడా గమనించాలని నేను ఇక్కడే కాదు అన్ని అసోసియేషన్లో చెప్తా ఉంటాను. మనం చర్చించుకుందాం, గంటలు గంటలు చర్చించుకుందాం. ఇప్పుడు గ- సయ్యద్ గారు ఒకటి చెప్పారు, స- స- సత్యం ఒకటి చెప్పారు, ఇంకొకరు ఒకటి చెప్పారు, let us conflict, let us dissent. కానీ ఫైనల్గా ఒక ఒపీనియన్కి వచ్చి జర్నలిస్టుల యొక్క ఇంట్రెస్ట్ని కాపాడుకునే దానికి ఒక only one voice should come out. ఆ విధంగా అయినప్పుడు ఏ ప్రభుత్వమైనా దిగి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ, ఆ విధంగా ఒక వాయిస్తో మీరందరూ పని చేసినప్పుడు అదే గొప్ప నివాళి మన కృపావరకం అని చెప్పి కృపావరం అని చెప్పి నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Reopen అయిన తర్వాత మీకున్న డాక్యుమెంట్స్ కనుక మీరు అప్లోడ్ చేస్తే ఇమ్మీడియట్గా మీకు కార్డ్ జనరేట్ అయిపోతుంది, సిస్టంలోనే జనరేట్ అవుతుంది. అది నేను ఇచ్చేదో లేకపోతే ఇంకోరు ఇచ్చేదో ఇంకోరు ఇచ్చేదో ఏమి ఉండదు అందులో, సిస్టంలోనే ఆటోమేటిక్గా ఎలిజిబిలిటీ ప్రకారము వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి మిత్రులకి నేను ఇంకోసారి కూడా అవగాహన సదస్సు పెడతాను. ఆ అవగాహన సదస్సు ఆ సైటు నాలుగైదు తేదీల్లో రీఓపెన్ అవుతుందన్నారు. ఆ రీఓపెనింగ్లో మీరు ఏం పెట్టాలి, ఏం చేయాలని చెప్పేసి ఇంకోసారి మీకు అవగాహన కల్పిస్తాను. ప్రభుత్వం కూడా దాని గురించి చాలామంది రిప్రజెంట్ చేశారు అన్నట్టు భాష గారు, లేకపోతే చాలామంది మద్దిలేటి గారు, అన్ని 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 యూనియన్స్ కూడా రిప్రజెంట్ చేశారు. అన్ని యూనియన్స్ రిప్రజెంట్ చేసిన తర్వాత వన్ ఫార్టీ టూ జీవోలో చిన్న చిన్న నిబంధనలే, చిన్న చిన్న నిబంధనలే. ప్రెస్ కటింగ్స్ నవీన్ అన్నట్టు బత్తి నవీన్ ఎందుకు చేయలేసుకోలేకపోయినారు? ప్రెస్ కటింగ్ చేస్తే ఆరేడు వందల మంది ఎలిజిబిలిటీలోకి వస్తారు.
చెప్తా. ఓకే, ఒక్క నిమిషం చెప్తా. ఆహా, ఓకే, మీకు ఆహా, ఇది ఇది ఆహా, ఇది ఒక ఈ సమావేశంలో కాదు, నేను అందరూ మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను. నేను మరీ మీకు అవగాహన సదస్సు పెడతా నాయుడు, మీకు అందరికీ అవగాహన సదస్సు పెడతాను. ఏది? ఓకే, కూర్చో కూర్చో చెప్తా, ఒక్క నిమిషం. నేను మీరు అందరూ మాట్లాడినా నేను.